ఓం శ్రీ మహాగయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, హరి ఆనందమయ జయ నారాయణ, సాయి ఆనందమయ జయ నారాయణ, వసుదేవనందన రాధా జీవన పరమానంద మాధవ, పరమానంద మాధవ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. సర్వోత్కృష్టమైన పరమానంద స్వరూపుడు, లక్ష్మీదేవి ప్రభువు, దేవకీ వసుదేవుల కుమారుడు, రాధకు ప్రాణప్రదుడైనటువంటి శ్రీకృష్ణుడు మరియు కలియుగమున పర్తిపురములో కొలువై ఉన్న సాయినారాయణునికి జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
హరి ఆనందమయ జయ నారాయణ, హరి ఆనందమయ జయ నారాయణ, సాయి ఆనందమయ జయ నారాయణ. వసుదేవనందన రాధా జీవన, వసుదేవనందన వసుదేవనందన రాధా జీవన, వసుదేవనందన పరమానంద మాధవ, పరమానంద మాధవ, హరి ఆనందమయ జయ నారాయణ, సాయి ఆనందమయ జయ నారాయణ. వసుదేవనందన రాధా జీవన, వసుదేవనందన వసుదేవనందన రాధా జీవన, వసుదేవనందన పరమానంద మాధవ, పరమానంద మాధవ, పరమానంద మాధవ, హరి ఆనందమయ జయ నారాయణ, హరి ఆనందమయ జయ నారాయణ సాయి ఆనందమయ జయ నారాయణ హరి నారాయణ సాయి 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 నారాయణ హరి నారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.